తొలేకాదశి సందర్భంగా హరిహర క్షేత్రంలో పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకాన్ని వేద మంత్రాలతో గావించారు. కళ్యాణ మండపంలో 24 గంటల పాటు అఖండ భజన జరుగుతుంది. తొలి ఏకాదశి నుంచి హిందువుల పండుగలు ప్రారంభమవుతాయి. ఏకాదశి సందర్భంగా స్వామివారిని భక్తులు దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. సాయంత్రం శ్రీ విఠలేశ్వర స్వామి వారికి మహాపూజ జరుగుతుంది.
జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సాధారణంగా ఈరోజు ఏకాదశి పర్వకాలము అని ఈరోజు శయన ఏకాదశిగా పిలుస్తారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి పర్వకాలం నందు బ్రహ్మకు అంటే నారాయణమూర్తికి నిద్రా సమయం చాతుర్మాస్యాలుగా పిలువబడేటువంటి యొక్క 4 నెలల పాటుగా చాతుర్మాస్య దీక్షలు ఈరోజు ప్రారంభమవుతాయి. అంతేకాకుండా నారాయణమూర్తి ఈరోజు నిద్రించడానికి ఉన్నటువంటి 6 నెలలు ఒక పరమేశ్వరుడికి నారాయణమూర్తికి ఆ మానవుని యొక్క 6 నెలల కాలము పగలుగాను మరియు 6 నెలల కాలము రాత్రిగాను నిద్రించే సమయంగాను పిలుస్తారు. అయితే ముక్కోటి ఏకాదశి పర్వకాలమందు స్వామివారు ఉత్తాన ఏకాదశి అని, దీనిని శయన ఏకాదశి, ఆషాఢ శుద్ధ ఏకాదశిని శయన ఏకాదశిగా పిలుస్తారు. అటువంటి ఈ యొక్క పర్వకాలమందు శ్రీ రాజరాజేశ్వర స్వామి వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి క్షేత్రం లోపల 11 మంది బ్రాహ్మణుల చేత మహాన్యాసపూర్వ ఏకాదశ రుద్రాభిషేకము మరియు ప్రదోషకాలమందు సంధ్యవేళయందు స్వామివారికి రుక్మిణీ సహిత విఠలేశ్వర స్వామివారికి పంచోపనిషత్ ద్వారా అభిషేక పూజ మరియు విశేష పూజలు మరియు అవధారణతో పాటుగా ఈరోజు సాయంకాలం నిర్వహించబడుతుంది. అంతేకాకుండా భక్తుల యొక్క హరినామ సంకీర్తన చేత ఈరోజు స్వామివారిని విశేషంగా అర్చించుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ VEMULAWADA యొక్క ఈ యొక్క హరిహర క్షేత్రం హరిహరులకు ఇద్దరికి కూడా భేదం కాబట్టి ఈరోజు ఈ యొక్క 6 నెలల పాటుగా స్వామివారు నిద్రిస్తుంటారు, శయనం లోపల ఉంటారు. కాబట్టి ఈ 6 నెలల పాటుగా మనము జపాలకు, జపతపాదులకు, హోమ కార్యక్రమాలకు విశేషంగా పర్వకాలముగా చెప్పబడుతుంది. ఈ రోజు నుంచి సూర్యుడు దక్షిణం నుంచి తూర్పు నుంచి దక్షిణం వైపుగా వచ్చి ఆ పడమర వైపు అస్తమిస్తాడు కాబట్టి దీన్ని దక్షిణాయనము అని పిలుస్తారు. ఉత్తరాయణము యొక్క 6 నెలల కాలం తర్వాత ఈరోజు కర్కాటక రాశి లోపలికి సూర్యుడు ప్రవేశిస్తుండగా దీన్ని ఆ దక్షిణాయన పర్వకాలం ప్రారంభమవుతుంది ఈ రోజు నుంచి. కాబట్టి ఈ యొక్క పర్వకాలం రవి సంక్రమణే పివ విశేషంగా వ్రతాల్లో కూడా చెప్తారు. ఏకాదశ్యాం ఉపోషిత్య రవి సంక్రమణే పివ, ఏకాదశి పర్వకాలము మరియు రవి సంక్రమణ పర్వకాల లోపల ఏ యొక్క వ్రతము చేసినా, పూజ చేసినా, లేక స్మరణ చేసినా, భగవత్ స్మరణ చేసినా కూడా చిన్నపాటి ఫలితం కూడా విశేషమైన ఫలితాలు ఇస్తుందని చెప్పి శాస్త్రోక్తి. కాబట్టి ఈరోజు సాయివారిని అనేకమైనటువంటి భక్తులు దర్శించుకొని సాయివారికి కోడెమొక్కులు, కళ్యాణోత్సవాలు, అభిషేకాదులు, ఈరోజు అన్నపూజ ఉండదు, విశేషంగా ఫలపూజ ఉంటుంది. ఈ యొక్క ఫలపూజాది కూడా సమర్పించుకొని ఈ యొక్క సాయివారి యొక్క కృపకు పాల్గొనవలసిందిగా, పాత్ర కావలసిందిగా కోరుచున్నాను. స్వస్తి.